భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి పురంధరేశ్వరి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. భారతీయ జనతా పార్టీ ఆవిష్కరణ మహోత్సవాన్ని కావలి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్న ఈ సందర్భంలో భారతదేశంలో అత్యంత పెద్ద పార్టీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నెలకొని ఉంది. ప్రతి ఒక్కళ్ళు హిందువులే కాదు, ఇతరులే కాదు, ఎవరైనా సరే ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. 1951లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆధ్వర్యంలో అంకురార్పణ జరిగిన ఈ భారతీయ జనసంఘ్ అనే పార్టీ 1980లో భారతీయ జనతా పార్టీగా నెలకొని అత్యంత ప్రభావితమై భారతదేశ చరిత్రను ప్రపంచ దేశాల్లో నిలుపుతూ మన గౌరవనీయ ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారు ఈరోజు విశ్వగురువుగా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలబడున్నారు. ఏ దేశమైనా కావచ్చు, ఎంత శక్తివంతమైన దేశమైనా.
దేశ ప్రజలందరికీ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు దేశంలో ప్రతి నాయకులు, కార్యకర్తలు ఇంటి మీద జెండా ఎగరేయాలని ముఖ్య ఉద్దేశాన్ని పెట్టి ఈరోజు ప్రతి ఇంటి మీద కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేలాగా చేశారు. దేశంలో ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు పండగ దినోత్సవం జరుపుకుంటున్నారు. ప్రతి ఇంటి మీద జెండా ఎగరేస్తున్నారు. ఇలాంటి శుభదినాన్ని మనం పండుగ వాతావరణంలో జరుపుకోవడం శుభసూచకం. రాబో రోజుల్లో ఇంకా పార్టీ బలోపేతమై కావలి పట్టణంలో కూడా పార్టీ బలోపేతం బాగా జరుగుతుందని చెప్పి ప్రజలు కూడా చెప్పుకుంటున్నారు. ఇలా.
భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి పట్టణంలో శివాజీ సెంటర్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. భారతీయ జనతా పార్టీ సిద్ధాంత పార్టీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఘన వేడుకలు జరుపుకుంటున్నాము. దీంట్లో పాల్గొనటము ఎంతో ఆనందదాయకము. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు యావత్ ప్రపంచంలో కూడా భారతీయ జనతా పార్టీ పరిపాలన ఎలా ఉంటుంది, అక్కడ క్రమశిక్షణ ఎలా ఉంటుంది, నిబద్ధత.